హలో నమస్తే, welcome to navachaithanyamnews. Morning న్యూస్లో ప్రధాన పత్రికలో వచ్చిన ప్రధాన వార్తలు అయితే మనం చూద్దాం. ఈనాడులో ఈరోజు బ్యానర్ బ్యానర్ వార్తగా ఏడాదిలోగా రెవెన్యూ ప్రక్షాళన, ఒకే సమస్యపై పదే పదే అర్జీలు వస్తే కుదరదంట. జేసీలకు రెవెన్యూ సమస్యల పరిష్కార బాధ్యత, వివాదాస్పద భూముల పరిష్కారం ఆర్డీఓలకు, భూమి విలువల్ని మార్కెట్ విలువలతో అప్గ్రేడ్ చేయండి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ మాటలు చెప్తున్నారు. నిన్న రెవెన్యూ శాఖతో ఆయన సమీక్ష సమావేశం అయితే నిర్వహించారు. ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వాలు మారినా కామన్గా ఉండే ఎక్కువగా సమస్యలుండే విభాగం ఏంటంటే అది రెవెన్యూవే. కాబట్టి ఇక నుంచి పదే పదే ఈ భూమికి సంబంధించిన వివాదాలని పరిష్కరించండి అంటే కుదరదు, వాటిని వెంటనే మీరు పరిష్కరించే దిశగా అడుగులు వేయండి, ఇక నుంచి ప్రతి నెల నేనే దగ్గరుండి మానిటరింగ్ చేస్తానని చెప్పేసి చెప్తున్నారు. అలాగే దేశంలో మైక్రోసాఫ్ట్ పెట్టుబడులు ఒకటి పాయింట్ యాభై ఎనిమిది లక్షల కోట్లంట, సీఈఓ సత్యనాదెల్లా ప్రకటన. అలాగే స్క్రబ్ టైపస్పై అధ్యయనానికి ప్రత్యేక టాస్క్ ఫోర్స్, అపరిశుభ్రతే పెద్ద జబ్బు, దానిపై చైతన్యం పెంచాలి, వైద్యారోగ్య సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఈ స్క్రబ్ టైపస్ అనే వ్యాధి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలా కేసులు నమోదవుతున్నాయి. సో ఇదేంటంటే నిన్న హెల్త్కి సంబంధించిన ఆరోగ్య శాఖకు సంబంధించిన వారితో కూడా సమావేశం నిర్వహించి దీనిపైన ఎక్కువగా జనాల్లో అవేర్నెస్ తీసుకురండి, మెయిన్ అస అపరిశుభ్రతే ఈ వ్యాధులకి కారణం అని సీఎం చెప్తున్నారు. ఇక అటల్ మోదీ సుపరిపాలన యాత్ర విజయవంతం చేయాలి, కూటమిలోని మూడు పార్టీల నేతలు పాల్గొనాలి, టెలికాన్ఫరెన్స్లో సీఎం చంద్రబాబు పిలుపు. అటల్ బిహారీ జయంతి సందర్భంగా ఈ యాత్రలు అనేది చేపడుతున్నారనమాట. మొత్తం రాష్ట్రంలో రెండు మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాలు చేస్తారు. ఏంటంటే ఇక్కడ మోదీ సుపరిపాలన యాత్ర అనేది బాగోదు. ఇప్పుడు మోదీతో అటల్ బిహారీ వాజ్పేయిని కంపేర్ చేయడం అనేది ఇది చాలా అది దారుణమైన దారుణ విషయం. ఎంత వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడైనా ఆయన చేసిన పనులు వేరు, ఈయన చేస్తున్న పనులు వేరు. సో ఏంటంటే ఇక్కడ అటల్ మోదీ సుపరిపాలన యాత్ర అంట. అసలు దీనికి పెట్టవలసిందంటే ఆయన జయంతి సందర్భంగా ఆ కార్యక్రమ జయంతి యాత్రలో అని పెట్టినా బాగుంటుంది. అది ఇదేంటో మరి అటల్ మోదీ సుపరిపాలన యాత్ర అంట. అంతా ప్రతిదీ పబ్లిసిటీకి బాగా బీజేపీ వాళ్ళకి వాడటం అలవాటైపోయింది. సో సార్ నిరాటకంగా కొనసాగాలి, రాష్ట్రాలకు స్పష్టం చేసిన సుప్రీంకోర్టు. బిఎల్ఓలను అడ్డుకుంటే మాకు చెప్పండి, ఎన్నికల సంఘానికి సూచించిన సిజేఐ ధర్మాసనం. ఇప్పుడు ఈ బిఎల్ఓలు ఉన్నారు కదా, ఈ ఓట్లు ఈ తనిఖీలు ఇవి చేసేవాళ్ళని వీళ్ళని రాజకీయ నాయకులు బెదిరింపులు ఎక్కువగా చేస్తున్నారని చెప్పి ఆరోపణలు, వాటిని దాడులు చేసినా ఏది చేసినా ఉపేక్షించడం అని చెప్పి చెప్తుంది. వాటికి వాళ్ళకి రక్షణ ఉండాల్సిన బాధ్యత పోలీసులదేనని గుర్తు చేస్తుంది. ఇక భారత బియ్యంపై అదనపు సుంకాలు సంకేతాలు ఇచ్చిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అంట. భారత్ నుంచి దిగుమయ్యే దిగుమతి అయ్యే బియ్యంపై అదనపు సుంకాలు విధించే యోచనలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉన్నట్లు తెలుస్తుందంట. మరి మన మోడీ గారు ఏం చేస్తున్నట్టు తెలియదు. ఆయనేమో కఠినంగా నిర్ణయాలు తీసుకుంటాడు, అసలు నిర్మోహాటంగా తీసుకుంటాడు. మన మోదీ గారు అత్యధి నాగాయ అత్యధి నాగాయ అని మాత్రమే సరిపెడతాడు. గట్టిగా సుంకాలు ఆయన విధించినప్పుడు ఆయన విధించడు. మనకైతే దిగుమతి సుంకాలు అక్కడి నుంచి తగ్గిస్తాడు, వాళ్ళకి ఎగుమతి సుంకాలు, మనకు దిగుమతి సుంకాలు. మరి వీళ్ళు మట్టుకు నిర్మోహటంగా వాళ్ళ రాజ్యానికి మేలు చేసుకుంటారు. మన మోదీ గారు అలా కాదు, కార్యక్రమాలు చేయడానికే డబ్బా కొట్టడానికి పరిమితం అవుతారు. నిర్ణయాలు తీసుకోవడంలో మట్టుకి కార్మిక వర్గానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి కానీ ఏ అయినా కానీ వాళ్ళకు ఉపయోగపడే చేయరు. ర్యాలీలు లేకపోతే దే దేవాలయాలు ప్రారంభించడం ఇవే. ఓటు చోరీ అతిపెద్ద దేశద్రోహం, ఈసీ భాజపా కుమ్మక్కు, పర్సనల్ డిమాండ్లతో లోక్సభలో గలమెత్తిన రాహుల్. ఇది ఎంత పెద్ద వార్త తెలుసా? ఇది దేశానికి సంబంధించినటువంటి వార్త. ఓట్లు దొంగిలించబడ్డాయి, దొంగ ఓట్లు అధికంగా నమోదునవుతున్నాయి అని పార్లమెంటు సభలు జరుగుతున్నాయి. దాంట్లో ప్రతిపక్షం వాయిస్ వినబడుతుంటే ఇప్పుడు చిన్న వార్తను పెట్టి రోజు జరిగే తంతుని పెద్ద వార్తగా పెట్టారు. అసలు చూడండి, ఇదే వార్తని ప్రజాశక్తిలో హైలైట్ చేశారు బ్యానర్ వార్తగా. ఇక చూడండి, ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీస్తున్నారు, ఎన్నికల కమిషన్ను దానికే వాడుకుంటున్నారు, ఆర్ఎస్ఎస్ ఎజెండాను అమలు చేస్తున్న ప్రభుత్వం, ఎస్ఆర్ఐపై చర్చలో ప్రతిపక్షాలు. చూడండి, ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసేందుకే ఎన్నికల కమిషన్ను నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం వాడుకుంటుందని లోక్సభలో ప్రతిపక్షాలు విమర్శించాయి. మంగళవారం ఎన్నికల సంస్కరణలు ఎస్ఆర్పై లోక్సభలో చర్చ జరిగింది. ఈ చర్చలో పాల్గొన్న ప్రతిపక్ష నేతలు ప్రభుత్వ తీరును తీవ్రంగా విమర్శించాయి. ఎన్నికల కమిషన్ స్వతంత్రతను దెబ్బతీస్తున్నాయని అన్న అన్నారు. పాత పద్ధతిలోని ఎన్నికల కమిషన్ నియామక ప్రక్రియ జరగాలని డిమాండ్ చేశారు. గతంలో మనకి బ్యాలెట్ పేపర్లు ఉన్నాయి, వాటి మీదే మన ఎన్నికల ప్రక్రియ జరిగేది. కానీ ఈ ఈవీఎంలు వచ్చిన తర్వాత ఓట్లు అనేది దొంగ ఓట్లు వేసుకోవడానికి ఆస్కారం ఉందని చెప్పి ప్రతిపక్షాలు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఇటీవల ఒక పెద్ద మీడియా కాన్ఫరెన్స్ పెట్టి ఎవిడెన్స్తో సహా ఒక మనిషికి వంద ఓట్లు ఉన్నాయి సెలబ్రిటీ, దానికి సంబంధించిన మొత్తం ఒక సినిమా చూపించారు. రాహుల్ గాంధీ తన మనుగడ కాపాడుకోవడం కోసం ఈ వ్యాఖ్యలు చేస్తున్నారని అధికార పక్షం కొట్టిపడేసింది. ఇవాళ పార్లమెంట్లో కూడా అదే చర్చ. అయితే ఓట్లు చోరీ కాదు దోపిడీ అఖిలేష్ యాదవ్, అలాగే ఒత్తిడితోనే బిఎల్ఓల ఆత్మహత్యలు, ఈ బిఎల్ఓల మీద ప్రెషర్ పెరిగింది. ఎన్నికల సంఘం మీద కూడా ప్రభుత్వం ఒత్తిడి తీసుకువస్తూ ఉందని ఒక విమర్శలు పడుతున్నాయి. వాళ్ళకి నచ్చిన వాళ్ళనే అక్కడ నియమించుకోవటం, ఇవన్నీ సాక్షిలో దీని గురించి బాగా రాశారు. ఒకసారి చూద్దాం దీంట్లో ఏం రాశారంటే, ఒక్క నిమిషం, ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీ మాట్లాడుతుంది. సాయంత్రం ఆరు దాటాకంటే యాభై లక్షలు ఓట్ల నిన్న మిథున్ రెడ్డి ఈ ఈ ప్రశ్న అడిగారు పార్లమెంట్లో. ఏపీ ఎన్నికల చరిత్రలో ఎప్పుడూ ఇలా జరగలేదు. ఈవీఎంలపై ప్రజల్లో అనుమానాలు ఉన్నాయి. బ్యాలెట్ పేపరే శరణ్యం. కౌంటింగ్ రోజున ఈవీఎం బ్యాటరీ ఛార్జింగ్ ఎలా పెరిగింది? లోక్సభలో నిలదీసిన వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి. సో ఈ వార్త చాలా ఇంపార్టెంట్ అయిన వార్త. దీన్ని మనం మరొక వీడియో ప్రత్యేకంగా మాట్లాడదాం. ఇక అలాగే తర్వాత వార్తలను చూద్దాం. దీంట్లో ఈనాడులో ఇండిగో సర్వీసుల్లో పది శాతం కోత, ప్రస్తుతం సంక్షోభానికి ఈ సంస్థదే పూర్తి బాధ్యత, కఠిన చర్యలు తప్పవు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. నిన్న అర్ణబ్ గోస్వామి ప్రెస్ మీ డిబేట్కి రమ్మని ఆయన ఛాలెంజ్ విసిరాడు. ఎంత మట్టుకు ఆయన పాల్గొనాల, కఠిన చర్యలని మీడియా ముందు మళ్ళీ ఏదో పెడుతున్నారు, ఇది రాస్తున్నారు. మన వరి రైతుకు ట్రంప్ దెబ్బ, సుంకాల ప్రతిపాదనతో ఆందోళన. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అమెరికాకు మూడు పాయింట్ మూడు వందల పదకొండు కోట్ల బియ్యం ఎగుమతి, బాస్మతి బియ్యం ఎగుమతులే అధికంగా ఉన్నాయంట. అంగన్వాడీలకు సెల్ ఫోన్లు నేడు పంపిణీని ప్రారంభించనున్న మంత్రి సంధ్యారాణి. ఇక లేత మనసులపై చదువుల ఒత్తిడి, మానసిక సమస్యలతో సతమతం, ఏపీ, తమిళనాడు, కర్ణాటకలో తీవ్రం అంట. తాజా పరిశోధనలో ఇది వెల్లడించారు. అలాగే ఆంధ్రజ్యోతి, పందెంకోళ్ళు జరభద్రం, మాయమవుతున్న పుంజులు, అదును చూసి తస్కరిస్తున్న చోరీలు చోరులు, లబోదిబోమంటున్న పెంపకందారులు. సంక్రాంతి సీజన్ ఇప్పుడు ఇంకా ఇరవై రోజులు కూడా లేదు. సో ఏంటంటే ఇప్పుడు పందాల హడావుడి అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఎప్పటి నుంచో కోడిని పందెం వేయాలన్నా లేకపోతే లాభానికి అమ్ముకోవాలనుకున్న వాళ్ళు కోళ్ళని జాగ్రత్తగా చేసుకోకపోతే వాళ్ళ పని అంతే. ఇప్పుడు దొంగతనానికి కూడా వెనకాడతలేదు. విదేశీ విద్యకు చలో, ఏటా లక్షల విదేశాలకు విద్యార్థులు, వారిలో ఎక్కువ మంది ఏపీ నుంచే. సగటున ఏడాదికి యాభై వేల మంది పైనే. అమెరికా వెళ్లే వారిలో తెలుగువారే అధికమంట. విదేశీ వ్యవహారాలు ఓపెన్ డోర్స్ నివేదికలు ఇది ఇచ్చిందంట ఈ నివేదికలో. అలాగే నెలలో ఫ్రీ హోల్డ్, ఆ భూములకు పరిష్కారం చూపాల్సిందేనని సీఎం అంటున్న సీఎం. చెప్పాం కదా, రెవెన్యూలో ఉన్నటువంటి సమస్యలను వెంటనే పరిష్కరించాలి, నెల నెలలో గడువులు ఉండకూడదని ఇందా మనం మాట్లాడుకున్నాం కదా, ఇదే వార్తను వీళ్ళు కూడా రాశారు. అలాగే గ్లోబల్ హబ్గా A P, creative economy, tourism, innovation రంగాల్లో ప్రపంచ గమ్యస్థానంగా రాష్ట్రం ఉందంట మన రాష్ట్రం. టెక్ సంస్థల ప్రతినిధులతో మంత్రి లోకేష్ అమరావతిలో వర్చువల్గా స్టూడియోలు, క్రియేటివ్ ల్యాండ్ ప్రాజెక్టును త్వరగా ప్రారంభించాలని సంస్థ అధినేతకు వినతి. ఏఐ యూనివర్సిటీ ఏర్పాటుకు కలిసి రావాలని ఓపెన్ ఏఐ సిటిఓ శ్రీనివాస్ నారాయణకు సూచన. అమెరికా పెట్టుబడిదారులతో లోకేష్ వరుస భేటీలు. ఇప్పుడు మనం అమెరికాలో ఉన్నారు మన లోకేష్ గారు.
పెట్టుబడి ఆల్రెడీ పెట్టినటువంటి సంస్థలు త్వరగా పూర్తి చేయాలని, అలాగే కొత్త సంస్థల్ని ఆకర్షించడానికి అక్కడికి వెళ్ళారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు అనమాట. అలాగే వర్చువల్గా కొన్ని సంస్థలు ఆయన అక్కడి నుంచి ఆన్లైన్లో ప్రారంభించారు. ఇక ప్రజలను వేధించేలా ఉండొద్దు, నిబంధనలు వ్యవస్థల్ని సర్చ్ సర్చ్ నిబంధనలు వ్యవస్థలను సెర్చ్ చేసేలా ఉండాలి, ప్రయాణికులను ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. ఇండిగో సంక్షోభం నేపథ్యంలో ఎన్డీఏ ఎంపీల భేటీలో మోదీ వ్యాఖ్య. ఇండిగో విమాన సర్వీసులో పది శాతం కోత, ఈ సర్వీసులు ఇతర సంస్థలకు కేటాయింపు. పౌర విమానయాన శాఖ కీలక చర్యలు. మంగళవారం నాలుగు వందలకు పైగా సర్వీసులు రద్దు, చాలా వరకు పునరుద్ధరించామన్న ఇండిగో. విమానయాన రంగంలో ఆధిపత్యాన్ని రూపుమాపుతాం, ఎంత పెద్ద సంస్థ అయినా సరే వదిలిపెట్టం అంటున్నాడు రామ్మోహన్ నాయుడు. విమానయాన రంగంలో ఆధిపత్యాన్ని రూపుమాపుతారంట మన మోదీ గారు. అసలు బీజేపీకి ఇండిగో విమానయాన సంస్థ కొన్ని కోట్ల రూపాయలనే ఎలక్ట్రానిక్ బాండ్ల రూపంలో ఇచ్చింది. గట్టిగా మాట్లాడలేరు, ఎందుకంటే ప్రైవేట్ వాడిదే ఇక్కడ. మన రా మన దేశంలో వందలో అరవై శాతానికి పైగా ఇండిగో విమాన సంస్థలు తమ సేవలు అందిస్తున్నాయి, వారిదే ఆధిపత్యం. మిగతా వాళ్ళందరూ కలిసి నలభై శాతం. సో ఏంటంటే వీళ్ళు ఒక చట్టాన్ని తీసుకొచ్చి కనీసం ఆ సంస్థని దాన్ని అమలు చేపించలేక వెనక్కి తీసుకున్నారు. ఏంటంటే ప్రజల ముందు స్టేట్మెంట్లు అంతే. ఏం చర్యలు తీసుకుంటారు? తీసుకునే దమ్ముందా, ధైర్యం ఉందా? రామ్మోహన్ నాయుడు ఏమన్నారు? ఎంత పెద్ద సంస్థ అయినా సరే వదిలిపెట్టమంట. అసలు నువ్వు అర్నాబ్ గోస్వామి ఆ జర్నలిస్ట్ పిలిచారు కదా డెబిట్ కార్డ్ టీవీ రిపబ్లికన్ టీవీకి, మీరు ఒకసారి డెబిట్కి వెళ్ళండి, వాళ్ళు మాట్లాడతారు కదా మీకు అంత ధైర్యం ఉంటే. అలాగే ఎలాగైనా కొట్టేద్దాం, మూడు వందల కోట్ల ప్రభుత్వం కోట్ల ప్రభుత్వ ఆస్తిపై వైసీపీ నేతలు కన్నంట. నంద్యాల విజయ డైరీలో తారస్థాయికి చేరిన అక్రమాలు, ముప్పై ఐదు ఎకరాల ఆస్తి అన్యక్రతం, వైసీపీ నేతలతో కుమ్మక్కైన ఏపీ సహకార శాఖ అధికారులు. ఆ భూములు సర్కారువి కావంటూ సహకార అధికారి లేక ఇప్పుడు దుమారం రేగుతుందంట అక్కడ. దీని ఆధారంగా విక్రయానికి పావులు, ఇప్పటికే ఒప్పందాలు టీడీపీ నేతలు చెప్తున్నారు. ప్రభుత్వానికి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయంట. స్క్రబ్ టైపస్పై ప్రత్యేక టాస్క్ ఫోర్స్, జాతీయ స్థాయి నిపుణులతో ఏర్పాటుకు నిర్ణయం. వ్యాధిని పూర్తిగా నివారించేందుకు తక్షణ చర్యలు, సీజనల్ వ్యాధుల నివారణకు కలిసి పనిచేయాలి. అత్యవసర సమావేశంలో సీఎం చంద్రబాబు. ఇందాక కూడా ఈ వార్త మనం చూసాం. ఇంకా వీఆర్ఎస్ బదిలీన టీడీపీలో అన్ని మత ఉద్యోగులు త్వరలో ఆప్షన్లు అంట ఉద్యోగులకి. పాలక మండలి ప్రతిపాదనను ప్రభుత్వం ఓకే. ఇప్పుడు ఏం లేదు, తిరుపతిలో అన్ని మతస్థులు కొంతమంది అక్కడ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మీరు వీఆర్కి వెళ్తారా లేకపోతే ఎక్కడికైనా బదిలీ వెళ్తారా? చాయిస్లు రెండే రెండు ఇచ్చారు. నేటి నుంచి టెట్ పరీక్షలు, రాష్ట్ర వ్యాప్తంగా నూట ముప్పై మూడు కేంద్రాల ఏర్పాటు, రెండు పాయింట్ డెబ్బై ఒక్క లక్షల మందికి పైగా అభ్యర్థులు అంట. రాష్ట్రానికి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎనిమిది మంది ఐఏఎస్లు కేటాయించిన రాష్ట్ర ప్రభుత్వం. భారత భారత బియ్యంపై పన్నులేస్తా, భారతీయుల సుంకాలు చెల్లించాల్సిందే. దిగుమతిపై ఏమైనా మినహాయింపులు ఉన్నాయా? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత బియ్యాన్ని ఎందుకు రాణిస్తున్నారు? అమెరికా వ్యవసాయ రంగ ప్రతినిధులతో భేటీలో ట్రంప్ రుసరుసలాడాడంట. చూడండి, మరి మన ధైర్యం మన ప్రధానమంత్రికి కూడా లేదు.
నెయ్యి కల్తీ జరిగినట్లు వైవీకి చెప్పా, అయినా పట్టించుకోలేదు. విచారణలో మాజీ జీఎం సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యం వెల్లడి. మిగతా ప్రశ్నలన్నింటిపై మౌనం అంట. పలు ప్రశ్నలకు జవాబులు దాటివేసిన సుగంధి. మరో మూడు రోజులు ఇద్దరిని విచారించనున్న సిబిఐ. అలాగే సాక్షి చూసే చూస్తే బ్యానర్ వార్తగా ఈ కోటి సంతకాల సేకరణ ఉంది కదా, ఇది ప్రైవేటు కాలేజీలకు వ్యతిరేకంగా ప్రజల వద్ద నుంచి కార్యక్రమం ఒక ఉద్యమంలా చేస్తున్నారు వీళ్ళు. చాలా గ్రామాల్లో వైసీపీ నాయకులు చూస్తున్నారుగా మీరు, ఈ కోటి సంతకాల కార్యక్రమం చేసి గ్రామ స్థాయి నుంచి సంతకాలు సేకరిస్తున్నారు. సో ఈ వార్తనైతే ప్రధానంగా హైలైట్ చేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రజా ఉద్యమం, సమర సంతకం, చంద్రబాబు సర్కారు తీరుపై కోట్ల మంది కన్నెర్ర. సర్వం సిద్ధంగా ఉన్న వైద్య కళాశాలను పప్పు బెల్లాలకు బెల్లాలకు ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తారా? రాష్ట్రానికి మెడికల్ సీట్లు, పేదలకు ఉచిత వైద్యం దూరం చేస్తారా? కాలేజీల ప్రైవేటీకరణపై పల్లె నుంచి పట్టణం వరకు పెళ్లి బీగుతున్న వ్యతిరేకత. కోటి సంతకాల సేకరణకు భారీ స్పందన. తమ బిడ్డల భవిష్యత్తు, వైద్య రంగాన్ని కాపాడుకునేందుకు అన్ని వర్గాలు కూడా పోరాటం. చంద్రబాబు కుట్రపూరిత విధానాలను నిరసిస్తూ ప్రజా ఉద్యమానికి పిలుపునిచ్చిన మాజీ సీఎం జగన్. అక్టోబర్ పదిన మొదలైన కోటి సంతకాల సేకరణ ఊరువాడ ఉద్యమ వేడి. నవంబర్ పన్నెండున నియోజకవర్గ కేంద్రాల్లో వైఎస్ఆర్సీపీ ర్యాలీలో కదం తొక్కిన విద్యార్థులు, యువత. నేడు నియోజకవర్గ కేంద్రాల్లో మీడియా సమావేశాలు, కోటి సంతకాల ప్రదర్శన. అనంతరం జిల్లా కేంద్రాలకు తరలింపంట. పదమూడు నాటికి జిల్లా కేంద్రాల నుంచి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయానికి ర్యాలీగా కోటి సంతకాలు. పదిహేడు నా కోటి సంతకాలు గవర్నర్కు అందజేస్తున్న అందజేయనున్న వైఎస్ఆర్సీపీ నేతలు. సో మొత్తానికి దీన్ని గట్టిగా గ్రామ స్థాయిలోకి తీసుకెళ్తున్నారు వైసీపీ వాళ్ళు. సాక్షి ఛానల్ను ఎలా బ్లాక్ చేస్తారు? వార్తా ఛానల్ను అంధకారంలోకి నెట్టేయడం అత్యంత తీవ్రమైనటువంటి అంశం. బాబు సర్కారుపై సుప్రీంకోర్టు జడ్జి జస్టిస్ నరసింహం ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసిందంట. ఇది ముమ్మాటికి భావ ప్రకటన స్వేచ్ఛను హరించడమే అని మండిపాటంట. ఈ అన్యాయంపై తక్షణమే విచారణ జరపాలని టీడీ సెట్కు ఆదేశాలు. సాక్షి గొంతు నొక్కాలన్న కుతంత్రంపై సర్వోన్నత న్యాయస్థానం నిలదీత. ట్రిబ్యునల్ విచారణకు మార్చి నెలకు వాయిదా వేయటంపై అసహనం, వెంటనే విచారణ చేపట్టి న్యాయం చేయాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చేసిందంట. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రశ్న లేవనెత్తారు. ప్రజలను మోసం చేయడానికే బాబు అంకెలగారడి. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ ధ్వజం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో తొలి ఆరు నెలలకు సంబంధించిన చంద్రబాబు జిఎస్డిపి ముందస్తు అంచనాలు తప్పు తప్పుల నడకంట. రాష్ట్ర జిఎస్డిపి సిఏజిఆర్ పది పాయింట్ నలభై శాతంగా ఉన్నట్లయితే రాష్ట్ర సొంత పన్నుల ఆదాయం ఆ స్థాయిలో ఎందుకు పెరగలేదు, కేవలం రెండు పాయింట్ యాభై ఎనిమిది శాతానికి ఎందుకు పరిమితమైందని చెప్పి ఆయన ప్రశ్నిస్తున్నారు. సో ఇవి సాక్షిలో ప్రజాశక్తిలో పార్లమెంటుకు సంబంధించినటువంటి వార్తను ప్రధానంగా వేశారు. అలాగే రియల్ టైంలో auto mutation, free hold assigned భూముల పునఃపరిశీలన, రెవెన్యూ శాఖపై సమీక్షలో సీఎం చంద్రబాబు నాయుడు.
అలాగే కొటియా గుండెల్లో బాక్సైట్ గుణపం అంట. సుప్రీంకోర్టు స్టే ఉన్న బాక్సైట్ తవ్వకాలకు ఒడిశా దూకుడు. పొట్టంగి సమితిలో ఒకటి ఒక వెయ్యి ఏడు వందల నలభై ఐదు ఎకరాలు లీజుకి ఇచ్చిన బీజేపీ సర్కార్. ఏపీ కార్యకలాపాలను అడ్డుకుంటున్న ఒడిశా అధికారులు అంట. రాష్ట్రాల మధ్య కూడా చిచ్చు మొదలైంది. చూడండి, ఈ గ్రామం ఉండబో ఉండదంట ఇక. ఇక్కడ మొత్తం తవ్వకాలు జరుపుతారు. అడవుల్ని ఇష్టారాజ్యంగా తవ్వుకునేందుకే, అడవి సంపదను దోచుకోవటానికే బీజేపీ ఈ ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులను ఏరివేస్తుందని ప్రజా ఉద్యమ నాయకులు అలాగే వామపక్షాలు చెప్తున్నాయి. అందుకే సో ఏంటంటే అన్నీ కూడా అలాగే కనపడుతున్నాయి. మత ఉద్రిక్తలు ఉద్రిక్తతలు రెచ్చగొట్టద్దు. తమిళనాడులో ఐదు వామపక్షాలు సంయుక్త ప్రకటన. ప్రజా సమస్యల నుంచి దృష్టి మళ్లించ మళ్లించేందుకేనని విమర్శ. అభివృద్ధి చూసి ఓటు అడుక్కోలేనివాడు మతం చూపించి అడుక్కోవడానికి ఇవన్నీ. ఇప్పుడు అభివృద్ధి అనేది చేయలేకపోతుంది దేశంలో. సో ఏంటంటే ఈ మతం ఒకటి ముందు పెడితే కొట్టుకు తస్తారు. రాజధాని రైతులకు చెరువు బొమ్మల ప్లాట్లంట. కోర్టు కేసు నేపథ్యంలో ఆందోళన. రాజధాని నగరంలో సమీకరణ పద్ధతిలో భూములు తీసుకున్న ప్రభుత్వం రైతులకు ఇవ్వాల్సిన ప్లాట్లు చెరువు భూముల్లో కేటాయించిందంట. చూడండి ఎంత దారుణం. మళ్ళీ ఇప్పుడు ల్యాండ్ పూలింగ్కి వెళ్తున్నారు. రెండు వేల ఎకరాలు కావాలంట చెరువుల్లో, కుంటల్లో. అది కూడా జీవో సరి చేయకుండా ఇస్తే రేపు వచ్చే ప్రభుత్వం కుంటలని ఆ కాలువలో ఉన్న భూములను ఖాళీ చేయించింది. సో ఇది పరిస్థితి. ఇది ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి వార్తలు.